Hi, welcome to our channel మధురమైన రుచులు మాటలు. వన్ వీక్ అయినా సరే పాడవకుండా ఉండే ఆనపకాయ అప్పాలండి. వన్ వీక్ వరకు మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలకైతే చాలా ఇష్టపడి తింటారు. మామూలుగా ఆనపకాయతో కూర చేసిన తినడానికి పిల్లలు మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా స్నాక్స్ ఐటమ్స్లో మనం ఇలా వెజిటేబుల్స్ని తీసి చేస్తే మాత్రం పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ recipe ఈరోజు మీకోసం అన్నమాట. ఇదిగోండి, ఆనపకాయని ఇలా తీసుకొని మనం క్యారెట్ తురుముకుంటాం చూసారా, ఆ విధంగా ఆనపకాయని ఇలాగా మనం దీనికి ఎట్టి తురుముకోవాలి. చూసారా ఇలా సన్నంగా ఎలా తురుములా వచ్చిందో. ఇలా చేసుకుని ఇదిగోండి ఇలా గుజ్జులా వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక జార్ తీసుకొని అందులో కొంచెం అల్లం, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. చూసారా, మెత్తని పేస్ట్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆనపకాయ మనం ముందుగా తరుముకున్నది ఉన్నది కదా వేసుకొని ఇందులో వరిపిండి వేసుకోవాలండి. కొలత ఏమి ఉండదండి, ఇది ముద్దలా రావాలి. ఆనపకాయకి సరిపడా పిండి వేసుకొని చూసుకుంటూ ఉండి కలుపుకోవాలి. మనం మెత్తగా చేసి పెట్టుకున్న పేస్టు, కరివేపాకు, సాల్ట్ కూడా వేసేసుకొని ముద్దలా వచ్చేలా మనం దీన్ని కలుపుకోవాలన్నమాట. కొలతల్లో మ్యాక్సిమం చూసుకోవాలంటే అప్రాక్సిమేట్లీగా హాఫ్ కప్ ఆనపకాయకి ఫుల్ కప్పు వరిపిండి పడుతుందండి. ఇదిగోండి బాగా కలుపుకుంటే ఇదిగోండి ఇలా ముద్దలా రావాలన్నమాట. చారుగా ఏమాత్రం ఉండకూడదు. ఇందులో వాటర్ అంతకంటే వేయకూడదండి, ఉన్న ఆనపకాయ వాటరే సరిపోతుంది. ఇందులోని వేడివేడి నూనె ఒక్క టూ స్పూన్స్ వేయాలండి, ఎక్కువ వేయకూడదు, మళ్ళీ జారైపోతుంది. ఇదిగోండి ఇలా హార్డ్గా ముద్దగా రావాలన్నమాట. చేతితో పట్టుకుంటే లడ్డూలా రావాలన్నమాట, అంత హార్డ్గా ఉండాలి పిండి. చూసారు కదా, ఈ ముద్దని ఇలా రెడీ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ తీసుకొని చేతికి అద్దుకోవాలండి. ఇలా చేతికి స్ప్రెడ్ చేసుకొని చిన్న చిన్ని ముద్దల్లా తీసుకొని ఇదిగోండి ఇలా అప్పాల్లా చేసుకోవాలి చేతికి. లేదంటే ఏదైనా కవర్ ఉంటే కవర్ మీద చేసుకోవచ్చండి, లేదంటే ఇలా చేతి మీద చేసేసుకోవచ్చు. చేతికి అయినా దేనికైనా నూనె రాయాలండి, లేదంటే అంటుకుపోద్ది. మందంగా కాకుండా పలచగా చేసుకోవాలండి. ఇదిగో చూసారా, ఈ ప్రాసెస్లో ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడివేడి నూనెలో దీన్ని మనం డ్రాప్ చేసేసుకోవాలండి. చూసారా ఎంత బాగా పొంగుతూ వస్తుందో పైకి. ఇదేమాత్రం విడిపోవండి. మనకి ఆనపకాయకి సరిపడా పిండి చూసుకుని వేసుకోవాలండి. కొలతలు అంటూ ఏమి ఉండవు. అప్రాక్సిమేట్లీగా చెప్పాను కదా ఇందాక, హాఫ్ కప్కి ఆనపకాయకి ఫుల్ కప్ మా వరిపిండి పడుతుంది. అది కూడా చూసుకుంటూ కలుపుకోవాలి. మరీ హార్డ్గా కూడా అయిపోకూడదండి, మరీ గట్టిగా వచ్చేస్తాయి అప్పాలు. ఇదిగో ఇండి ఇలాగ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూసారా, వేగిపోయినవి. ఇలా వేయించుకోవాలండి అన్నీని. టేస్ట్ మాత్రం అయితే చాలా చాలా బాగుంటాయి ఇవి. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకైతే మంచి హెల్త్. వీళ్ళు ఆనపకాయ తినమనేసి పిల్లలు మారం చేస్తూ ఉంటారనమాట. అందుకని మనం ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. ఇవి ఇంకా మనకి చెప్పుకోవాలంటే వన్ వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా మరి అప్పాలు ఎలా చేసుకోవాలో ఆనపకాయతోని. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Like, share, comment. మీ మధురమైన రుచులు మాటలు. Thank you.